సార్వత్రిక ఎన్నికల సమరంలో ఇంకా గంటలే మిగిలి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు రేపు ఉదయం ఓట్ల లెక్కింపు మొదలు కానుంది. తమ గెలుపు ఖాయమైందని ysrcp లోపల ఓటమి భయం ఉన్నప్పటికీ పైకి మాత్రం తాము గెలిచి తీరుతామని tdp, జనసేన, బీజేపీ కూటమి ప్రకటనలు పోటాపోటీగా ఇచ్చుకుంటున్నాయి. ఇటు ఏపీ ప్రజానికం, అటు రాజకీయ శ్రేణులు ఉత్కంఠగా ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాయి. ఏపీ ఎన్నికల ఫలితాల వేళ కూటమికి ఓటమి భయం పట్టుకుంది. వాస్తవానికి సీఎం జగన్ నేతృత్వంలోని సంక్షేమ పాలన, ఆయన ఎన్నికల ప్రచారానికి దక్కిన స్పందన, తమ సమావేశాలకు జనాదరణ కరువు కావడం చూశాక గెలుపు ఆశలు వదులుకుంది. ఈ ఎన్నికల్లో ఓడితే tdp, జనసేన, బీజేపీలది ప్యాకప్ పరిస్థితి. అందుకే గెలుపు కోసం ప్రతిపక్ష కూటమి ఎంతకైనా తెగించవచ్చని అధికార పక్షం భావిస్తోంది. గెలుపు ధీమా ప్రదర్శిస్తూనే ప్రత్యర్థుల కుట్రలను తిప్పికొట్టేందుకు ప్రతిక్షణం అప్రమత్తంగా ఉండాలని అభ్యర్థులకు, పోలింగ్ ఏజెంట్లకు ఎప్పటికప్పుడు దిశానిర్దేశం చేస్తున్నారు ysrcp కీలక నేతలు. ఎలక్షన్ నాటి హింసాత్మక ఘటనలు పల్నాడు రీజియన్లో పలు చోట్ల రిగ్గింగ్ జరగడం, ఈసీ, పోలీసులు ఎన్డీఏ కూటమికి అనుకూలంగా వ్యవహరిస్తుండటంతో ysrcp నేతలు అప్రమత్తమయ్యారు. తమ పార్టీ తరపున ఏజెంట్లుగా నియమించిన వారితో ప్రత్యేకంగా సమావేశాలు నిర్వహిస్తున్నారు. లెక్కింపు సమయంలో ఎంత అప్రమత్తంగా ఉండాలి, అభ్యంతరం వ్యక్తం చేయాలంటే ఎవరిని సంప్రదించాలి, ప్రతిపక్ష పార్టీల ఏజెంట్లు అడ్డంకులు సృష్టిస్తే ఏం చేయాలనే విషయమై తమ ఏజెంట్లకు ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. వైఎస్ఆర్సీపీకే ఎక్కువ విజయావకాశాలున్నట్లు మెజారిటీ సర్వే సంస్థలు వెల్లడించాయి. దీంతో ఆ పార్టీ అభ్యర్థులు, కార్యకర్తల్లో ఫలితాలకు ముందే జోష్ కనిపిస్తోంది. ఇక కూటమి అభ్యర్థులు మాత్రం మేమే వాస్తవమని గాంభీర్యం ప్రదర్శిస్తున్నా లోలో నా భయం వెంటాడుతోంది. ఎగ్జిట్ పోల్స్ ఫలితాల తర్వాత పందాలు కట్టడానికి కూడా tdp, జనసేన కార్యకర్తలు సాహసించడం లేదు. బరిలో నిలిచిన వారు అనుచరులు, రాజకీయ శ్రేణులు మాత్రమే కాదు, సామాన్యుల్లోనూ ఇప్పుడు ఎన్నికల ఫలితంపై ఉత్కంఠ నెలకొంది. తీర్పు తమదే అయినా ఓటర్ నాడి గందరగోళంగా ఉందనే అభిప్రాయాల నడుమ ఫలితం ఎలా ఉండబోతుందా అని ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. ఈసారి లెక్కింపునకు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ సెంటర్కు ఇరువైపులా రెండు కిలోమీటర్ రెడ్ జోన్ గా ప్రకటించారు. లెక్కింపు కేంద్రంలో ప్రతి నియోజకవర్గానికి పద్నాలుగు టేబుళ్ల చొప్పున ఏర్పాటు చేశారు. ప్రతి టేబుల్ వద్ద అభ్యర్థికి ఒక ఏజెంట్ చొప్పున అనుమతిస్తారు. కౌంటింగ్ కేంద్రంలోకి ప్రవేశించే ఏజెంట్లకు బ్రీత్ ఎనలైజర్తో ముందుగా పరీక్ష చేస్తారు. మద్యం తాగినట్లు తేలితే లోపలికి అనుమతించరు. తెల్లవారుజామున ఐదు గంటల నుంచే తనిఖీలు చేపట్టనున్నారు. కౌంటింగ్ ప్రక్రియకు హాజరయ్యే అభ్యర్థులు, అధికారులు, ఏజెంట్లు జిల్లా ఎన్నికల అధికారి జారీ చేసిన గుర్తింపు కార్డులు ధరించి తనిఖీల్లో చూపించాలి. కేంద్రంలోకి ఒక్కసారి ఏజెంట్ లోపలికి వెళితే పూర్తయ్యే వరకు బయటకు రావడానికి వీలు లేదు. మరోవైపు అభ్యర్థులు, ఏజెంట్లు తప్ప మిగిలిన ప్రజలెవరూ కౌంటింగ్ కేంద్రాల వద్ద గుమిగూడడానికి వీల్లేదు. అలాగే పోలింగ్ నాటి పరిస్థితుల దృష్ట్యా విజయోత్సవ ర్యాలీలకు కొన్ని చోట్ల అనుమతులు లేవని పోలీసులు స్పష్టం చేస్తున్నారు. నిబంధనలు అతిక్రమిస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. కేంద్రాల వద్ద మీడియా కమ్యూనికేషన్ కేంద్రం ఏర్పాటు చేశారు. రౌండ్ల వారీగా ఫలితాలు వెల్లడిస్తారు.